మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమానికి విశేష స్పందన వచ్చింది. ప్రజల నుంచి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వినతులు స్వీకరించారు. వైసీపీ హయాంలో కడపలోని యోగి వేమన విశ్వవిద్యాలయంలో మాజీ సీఎం జగన్ బావమరిది ప్రొఫెసర్ సురేంద్రనాథ్ రెడ్డి నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగ నియామకాలు చేపట్టారని అఖిల భారత యువజన సమాఖ్య కార్యదర్శి వి గంగా సురేష్ ఆరోపించారు. ఈ మేరకు సురేంద్రనాథ్పై చర్యలు తీసుకోవాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. నీటి వసతులు కల్పించకుండా కల్పించినట్లు వైసీపీ నేతలు లక్షల్లో డబ్బులు దండుకున్నారని అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం నెలిగాంటు గ్రామస్తులు గ్రీవెన్స్ సెల్లో వినతిని అందజేశారు. ఏలూరు జిల్లా నూజివీడు మండలం మీర్జాపురం పంచాయతీలో ఉపాధి హామీ అధికారి తమ 6 లక్షల సొమ్ము కాజేశారని బాధితులు ఫిర్యాదు చేశారు. తమకు రావాల్సిన నగదును ఇప్పించి న్యాయం చేయాలని రాంప్రసాద్ రెడ్డిని కోరారు.
అసపల్లి గ్రామంలో మాకు కొంత భూమి ఉందండి. ఆ భూమి మీద సాలా వెంకటేశ్వరరావు అతను ఆక్రమించడానికి చూసిలా ఉంటే నేను హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాను. ఆ ఆర్డర్లో ఏమన్నదంటే నా భూమి నాకు ఆన్లైన్లో పెట్టి డిస్ప్యూట్ రిజిస్ట్రేషన్ తొలగించి నాకు అప్పచెప్పవలసిందిగా ఆర్డర్ వేస్తున్నారు. డిస్ప్యూట్ రిజిస్ట్రేషన్ తీశారు కానీ సర్వే చేయకుండా 6 నెలల నుంచి ఇదే విషయం నడుస్తుందండి. అందువల్ల నాకు న్యాయం జరిపించాలని నేను కోరుకుంటున్నాను.